అందరికీ నమస్కారం అండి. అమరావతి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బెస్ట్ ప్రాపర్టీ అనమాట అండి. కేవలం మనకి ముప్పై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కే నూట పద్దెనిమిది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న అందమైన జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇటు మనకి గుంటూరు సిటీకి, మంగళగిరికి, అదేవిధంగా విజయవాడ సిటీకి కూడా చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అయితే సేల్కి వచ్చిందండి. అదేవిధంగా కాలేజెస్కి, యూనివర్సిటీస్ కూడా అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో తాడేపల్లి మెయిన్ సెంటర్ నుంచి నాలుగు కిలోమీటర్ దూరంలో, కేఎల్ యూనివర్సిటీకి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉండే వడ్డేశ్వరం ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ నూట పద్దెనిమిది గజాల బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి చూడొచ్చు, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. సో రెంట్కి ఇచ్చిన కానీ మంచి రెంట్స్ అనేవి వస్తాయండి. ఇది పోర్షన్స్ లాగా డిజైన్ అయితే చేశారనమాట. సో చూడొచ్చండి, ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఇది మొత్తంగా మనకి నూట పద్దెనిమిది గజాలు అనమాట అండి. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి ఇరవై ఎనిమిది అడుగులు అండి. లోతు వచ్చేసరికి ముప్పై ఎనిమిది అడుగులు అనమాట. స్క్వేర్ బిట్ లాగే ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. సో ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్ కింద సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఒకవేళ కాంపిటీషన్లో ఎవరు రాకపోతే మనకి ఒక బిడ్ అనేది ఇంక్రిమెంట్ చేసి మనం తీసుకునే అవకాశం ఉందన్నమాట. సో స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ అదేవిధంగా ఈ బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే మనకి చాలా రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీ అనేది ఇప్పుడు సేల్కి అనేది వచ్చిందండి. సో మీరు కావాలంటే ఏరియాలో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇటు అమరావతి రాజధానికి కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్ ప్రైజెస్ అనేవి రావన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. మేము లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.